ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు నుండి మనం నరసింహ శతకంలోని పద్యాలను, తాత్పర్యాలను తెలుసుకుందాము. రోజుకో పద్యము, తాత్పర్యం తెలుసుకుందాం. నరసింహ శతకాన్ని శేషప్ప అను కవి రచించారు. ఇందలి శైలి, భావ వైచిత్రము, భక్తి పారవస్యము ఎంతైనా రమణీయముగానున్నవి. భగవత్ ప్రేరితుడై ఆయనని నమ్ముకొని అత్యంత శ్రద్ధతో భక్తిగా చెప్పిన పద్యములివి. పద్యముల వల్ల గల ప్రజ్ఞ గాని, నియమముల తాలూకు పరిజ్ఞానం గాని తనకు లేవని తానే చెప్పుకున్నాడు. ఏదెట్లున్నను భక్తిరస ప్రధానమైన ఈ శతకము ముముక్షువులకు ఎంత అయినా మంచి గ్రంథం. శతకంలోని మొదటి పద్యాన్ని, తాత్పర్యాన్ని తెలుసుకుందాము. ఓం శ్రీ రామచంద్రాయ పరబ్రహ్మణే నమః. నరసింహ శతకము మొదటి పద్యము. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్య కశ్యపాంతకసూర సాధురక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరశయన కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగల చారుశ్రీ చందనాగరు చర్చితాంగ కుందకూట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాత్పర్యము: ఆభరణములచే ప్రకాశించువాడవు, శోభస్కరమగు ధర్మపురమున నివసించువాడవు, విపత్తులను రూపుమాపి దుష్టులను సంహరించువాడవు నగు ఓ నరసింహస్వామి, నీవు శ్రీదేవికి భర్తవు, దేవతలచే పూజింపబడువాడవు, సముద్రం వలె గంభీరమైన వాడవు, భక్తులను బ్రోచువాడవు, కోటి సూర్యుల తేజముతో ప్రకాశించువాడవు, పద్మముల వంటి కన్నులున్నవాడవు, చేతులందు శంఖచక్రములు కలవాడవు, హిరణ్యకశ్యపుని చంపి ప్రహ్లాదుని బ్రోచిన సన్మార్ సన్మార్గుల రక్షకుడవు, పాలసముద్రమున పవలించువాడవు, నల్లని కేశపాశములు కలవాడవు, చిగురాకుల వంటి ఎర్రని పాదపద్మద్వయము కలవాడవు, మంచి గంధము మొదలగు సువాసనా ద్రవ్యములు శరీరమునను పూయబడిన వాడవు, మల్లె మొగ్గల వంటి పలువరుస కలవాడవు, వైకుంఠధాముండవు అగు నీకు నమస్కారము. వైకుంఠమందు ఉండువాడవు అగు నీకు నమస్కారము. తెలుసుకున్నాం కదా మొదటి పద్యాన్ని, తాత్పర్యాన్ని. ఇంతటితో ముగిస్తున్నాను. మరలా మరి ఒక పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.